హాయ్ హలో నమస్తే, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. సో చాలా రోజులు అయిపోయింది కదా మన ఛానల్లో వ్లాగ్ పెట్టి. సో ఈరోజు ఈ వ్లాగ్ వచ్చేసరికి అయ్యప్ప స్వాములకి భిక్ష పెడుతున్నామన్నమాట అమ్మ వాళ్ళ ఇంట్లో. సో నేను ఈరోజు ఎర్లీ మార్నింగ్ అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసేసాను. అండ్ ఈవినింగ్ అంటే నైట్ టైము భిక్ష పెట్టాలనుకుంటున్నాం అనమాట. సో ఇక్కడైతే ఆల్రెడీ పూజ చేసేసేసేసి బయట తులసమ్మ దగ్గర కూడా దీపాలన్నీ వెలిగించేసేసి మేము కూడా రెడీ అయిపోయి ఉన్నామన్నమాట. సో అంటే వంటలు చేసేటప్పటి నుంచే వ్లాగ్ చేయాలనుకున్నాను కానీ కుదరలేదు. ఎందుకనంటే చాలా ఐటమ్స్ చేశాము, ఇంకా నేను అమ్మే కాబట్టి ఇంకా కుదరలేదనమాట వీడియో తీసేదానికి. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, అయ్యప్ప స్వామిని అయితే ఇట్లా హాల్లో అయితే పెట్టామన్నమాట. వెనకాల బ్యాక్గ్రౌండ్ కర్టన్ అయితే మేము అక్కడ కట్టాము. సో ఈ బ్యాక్గ్రౌండ్ కర్టన్ వచ్చేసరికి నేను ఇక్కడ లోకల్ మార్కెట్లోనే తీసుకున్నాను. అరౌండ్ టూ ఫిఫ్టీయో టూ నైంటీయో పడింది. ఆన్లైన్ ప్రైజెసే ఉన్నాయండి బయట కూడాను. సో ఇంట్లో కూడా దీపం పెట్టేసేసిందమ్మ. అండ్ అమ్మ కూడా రెడీ అయిపోయి ఉన్నింది. ఇక్కడైతే అయ్యప్ప స్వామికి పంచామృతం అయితే ప్రసాదం చేస్తూ ఉందన్నమాట. అండ్ చూస్తున్నారు కదా, అవన్నీ స్వాములకి భిక్ష అనమాట. సో వడ చేసాము, ఇడ్లీ, పులిహోర, కేసరి బాతు, అలాగే చట్నీస్లో త్రీ వెరైటీస్ చట్నీస్ చేసామన్నమాట. పుదీనా పచ్చడి, కారము, అలాగే మామూలు చట్నీ అలా అన్నీ చేసామన్నమాట. సో ఇంకా ఇక్కడ స్వామి దగ్గర కూడా, అయ్యప్ప స్వామి దగ్గర కూడా మేమైతే దీపాలు పెట్టేసేసి రెడీగా ఉన్నామన్నమాట స్వాముల కోసము. అంటే స్వాములు వచ్చేసరికి ఒక హాఫ్ అన్ అవర్ లేట్ అయింది, సెవెన్ థర్టీకి అలా వచ్చారనమాట స్వామి వాళ్ళందరూ. ఇక్కడ స్వామివారు వచ్చే లోపలికే ఇంటి పక్కన ఉన్న వాళ్ళని పిలిచాం కదా, సో వాళ్ళు కూడా అయితే వచ్చేసేసారనమాట. సో ఇంకా అక్కడ స్వాములు కూర్చునేదానికి కార్పెట్ని అలా మేము పరిచేసేసాము. సో ఫస్ట్గా ఈ స్వామి కన్యాస్వామి అనమాట. స్వాములకి భిక్ష పెట్టేటప్పుడు పాద పూజ చేస్తాం కదా, సో ఫస్ట్ ఒక ఐదు మంది స్వాములకి నేను పాద పూజ చేశాను, తర్వాత అమ్మ, అండ్ తర్వాత మా ఇంటికి వచ్చిన వాళ్ళు కూడా పాద పూజ అయితే చేశారనమాట.
స్వామియే శుక్లాం చెప్పండి స్వామి. శుక్లాం వరదరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోప శాంతయే అగజానన పద్మార్గం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ గురవే నమః. ఓం స్వామియే శరణమయ్యప్ప విఘ్నేశ్వర స్వామియే సుబ్రహ్మణ్య స్వామియే ఓం స్వామియే ఓం వినాయకాయ నమః. ఓం చెప్పండి. ఓం వినాయకాయ నమః. పూలేసాను. ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం గౌరీపుత్రాయ నమః. ఓం గణేశ్వరాయ నమః. ఓం అయోగజాయ నమః. ఓం అవ్యాయ నమః. ఓం పుత్రాయ నమః. ఓం దక్షాయ నమః. ఓం అధ్యక్షాయ నమః. ఓం యజ్ఞప్రియాయ నమః. ఓం అగ్నిగర్భాయ సర్వసిద్ధాయ నమః. సర్వపూజితాయ నమః. బిల్వపూజాహస్తాయ నమః. వరదాయ నమః. శాశ్వతాయ నమః. పుత్రే నమః. యజ్ఞప్రియాయ నమః. తవాయ నమః. గద్యే నమః. చక్రే నమః. శాపతే నమః. శ్రీదాయ నమః. అజ్జాయ నమః. ఉపకరాయ నమః. శ్రీపతే నమః.
ఇంకో చివరి కూర్చోన్నాడు భజన స్వామి.
పెట్టేసి వేస్తాము కర్పూరము. మీరు ఆడకెళ్ళండి.
పెట్టి తీసుకొని పెట్టి ఎవరు
కడ్డీలు తీసుకోండి, కడ్డీలు తీసుకొని స్వామి కాడ ఆడే ఆడే వచ్చి.
రెండు కడ్డీలు తీసుకొని వెలిగించి ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామికి చూపించి.
ఓం సుబ్రహ్మణ్య స్వామి సుబ్రహ్మణ్య స్వామి స్వామి సుబ్రహ్మణ్య స్వామి సుబ్రహ్మణ్య స్వామి సుబ్రహ్మణ్య స్వామి సుబ్రహ్మణ్య స్వామి.
శరణమయ్యప్ప. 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 శరణమయ్యప్ప.
కర్పూరం ఏమో, కర్పూరం కర్పూరం.
ఓం సుబ్రహ్మణ్య స్వామి సుబ్రహ్మణ్య స్వామి.
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
కర్పూరం ఏమో.
హారతి తీసుకోండి. అన్యాయ నమః. ఓం ప్రఖలాయ నమః. ఓం కళాహేతాయ నమః. ఓం త్రినేత్రాయ నమః. ఓం నరద్రూపాయ నమః. ఓం ఖండిత మలితాయ నమః. ఓం కలకుసుమమూర్తియే నమః. ఓం మాధవాయ నమః. ఓం మాధవసుతాయ నమః. ఓం మంత్రకుసుమూర్తియే నమః. ఓం మహాబలాయ నమః. ఓం మహోత్సవాయ నమః. ఓం మహాపాప వినాశనాయ నమః. ఓం మహేశ్వరాయ నమః.
స్వామి పంచామృతం కూడా చేశాను.
స్వామి చేసే పని చేయండి స్వామి.
పంచామృతం కూడా చేశాను, చేశాను.
చేస్తున్నారా?
చేశాను.
లాస్ట్లో పెడతాం.
ఆ, చేశాను.
బాగా జాగ్రత్త పెట్టు. ఏం కలుపు
భజన అయిపోయాక.
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
ఓం స్వామి స్వామి కృష్ణనే బంధునే కోటి బ్రహ్మాండ నాయకనే శ్రీ పీఠమే
శరణమయ్యప్ప. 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 శరణం శరణ గణేశ.
గణేశ శరణం శరణు గణేశ గణేశ శరణం శరణు గణేశ.
గణేశ శరణం శరణ గణేశ. గణేశ శరణం శరణ గణేశ.
మూషిక వాహన శరణు గణేశ పూజిత వందిత శరణు గణేశ.
గణేశ శరణం శరణ గణేశ. గణేశ శరణం శరణం గణేశ.
మోహన రూప శరణు గణేశ ముక్తి ప్రదాత శరణు గణేశ.
గణేశ శరణం శరణ గణేశ. గణేశ శరణం శరణ గణేశ.
అజమ కవదన శరణు గణేశ గౌరీ పుత్ర శరణు గణేశ.
గణేశ శరణం శరణ గణేశ. గణేశ శరణం శరణ గణేశ.
విఘ్న వినాయక శరణు గణేశ వినుత ప్రదాత శరణు గణేశ.
గణేశ శరణం శరణ గణేశ. గణేశ శరణం శరణు గణేశ.
గణేశ శరణం శరణు గణేశ గణేశ శరణం శరణు గణేశ.
గణేశ శరణం శరణు గణేశ. గణేశ శరణం శరణు గణేశ.
అయ్యా అయ్యప్ప స్వామి ఆరగించరావయ్యా.
అయ్యా అయ్యప్ప స్వామి ఆరగించరావయ్యా. బాబా ఎక్కడికెళ్ళినావయ్యా?
యాడికెళ్ళినావయ్యా అయ్యా
అయ్యప్ప స్వామి ఆరగించవయ్యా.
రావాస పందల రాజా ఎక్కడికెళ్ళినా నీకయ్యా మామిడి పండు తెచ్చాము అయ్యా అయ్యప్ప స్వామి ఆరాగించరావయ్యా. నీకయ్యా చక్కెరకేళి తెచ్చాము అయ్యా అయ్యప్ప స్వామి ఆరాగించరావయ్యా.
శరణమయ్యప్ప.
ఓ దయనే కుల దైవమే జగన్మోహినే మోహన రూపమే మాధవ సుతనే కుల వీరనే మామూలు వాసియే షణ్ముఖ సోదరనే వేదాంత రూపునే శంకర సుతనే సంహారినే గురుమూర్తివే పరాశక్తివే పరత్పరనే జ్యోతివే ఉమా ప్రియనే భగవతి సోదరనే కోటి ధర్మశాస్త్రావే విష్ణు సుతనే
శరణమయ్యప్ప. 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 శరణమయ్యప్ప.
శాస్తారాం ప్రణమామ్యహం.
శరణమయ్యప్ప.
మత్తమాతంగ గమనం కారుణ్యామృతపూరితం సర్వ విఘ్నహరం దేవం శాస్తారాం ప్రణమామ్యహం. అస్మతులేశ్వరం దేవం అస్మత్శత్రు వినాశనం అస్మదిష్ట ప్రదాధారం శాస్తారాం ప్రణమామ్యహం. పాండ్యేశ వంశతిలకం కేరళీ కేలి విగ్రహం ఆర్తత్రాణ పరం దేవం శాస్తారాం ప్రణమామ్యహం. అరుణోదయ సంకాశం నీలకుండలధారిణం నీలాంబరధరం దేవం వందేహం బ్రహ్మనందనం.
అమృతం.
క్షమాపణ. పావన శబరిగిరి
పావన
శబరిగిరిపై.
అష్టాదశ సోపానమున జీవుని దేవుని ఏకపరిచి చిన్ముద్ర చూపించి ఆనందంలో ప్రణవ రూపముగా కొలువుండి ఈ భువిలో సకల చరాచరములన్నిటినీ ఈ కడగంటి కరుణతో చూచి రక్షించునట్టి ఓ దేవా, నేను మేము జ్ఞానముతోను అజ్ఞానముతోను తెలిసి తెలియక చేసిన చేయు సకల తప్పు ఒప్పులను మన్నించి రక్షించి కాపాడవలెను.
ఆనందంలో
కలియుగ వరదుడవు ఆనంద చిత్తడవు అగు ఓ అయ్యప్ప స్వామి, పాదార విందములే నాకు శరణమయ్యప్ప, శరణమయ్యప్ప, శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామి.
శరణమయ్యప్ప.
మూడు చుట్టూ తిరగండి. ఆత్మ ప్రదక్షిణ. స్వామియే స్వామియే స్వామియే.
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
పెట్టుకుంటూ ఉండలే సౌండ్ విన్నా నేను చెప్పండి, ఆ సౌండ్ చేస్తాను కొంచెం హారతి లాస్ట్ తర్వాత భిక్ష పెట్టినప్పుడు హారతి చేసి అంతే.
శంకరం
గజానాయ మంగళం శరణాయ మంగళం
రాజరాజ మంగళం రామకృష్ణ మంగళం
రాజరాజ మంగళం రామకృష్ణ మంగళం
రాజరాజ మంగళం రామకృష్ణ మంగళం
రాజరాజ మంగళం రామకృష్ణ మంగళం
అయ్యప్ప మంగళం మణికంఠ మంగళం
అయ్యప్ప మంగళం మణికంఠ మంగళం
అయ్యప్ప మంగళం మణికంఠ మంగళం
అయ్యప్ప మంగళం మణికంఠ మంగళం
మంగళం మంగళం నిత్య శుభ మంగళం.
మంగళం మంగళం నిత్య శుభ మంగళం.
పూజ భజన అంతా అయిపోయిన తర్వాత స్వాములు భిక్ష చేసేసేసి వెళ్ళిపోయారనమాట. సో ఆ వీడియో క్లిప్ కొంచెం మిస్ అయిపోయింది స్వాములు భిక్ష చేసేది. సో అందరు స్వాములు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా మేము కూడా కొంచెము ఫ్రెష్ అప్ అయిపోయామన్నమాట. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి అక్కడ కూర్చొని మాట్లాడుకుంటున్నాం. అంటే అయ్యప్ప స్వామి పటాన్ని ఇప్పుడే తీసి పైన పెట్టేస్తామా లేకపోతే పూజ గదిలో పెట్టేసేసి మరుసటి రోజు పెట్టుకుంటామా అన్నట్టు అక్కడ మాట్లాడుకుంటా ఉన్నామన్నమాట. అంటే ఇంకా పూజ అయిపోయింది కదా, ఇంకా నెక్స్ట్ డే ఫ్రైడేనో లేకపోతే ట్యూస్డేనో వచ్చింది. ఆ రోజు ఎందుకులే ఇంకా తీయటము, ముందర రోజే అంటే పూజ అయిపోయింది కదా వెంటనే తీసి పెట్టేసేసుకుంటాము అని చెప్పి మాట్లాడుకుంటున్నాం అనమాట.
ఇక్కడ మొగుదాలాడైనా కానీ పెట్టు.
ఇంకా లాస్ట్కి మేము ముగ్గురమే డిన్నర్ చేస్తున్నాం అనమాట, భిక్ష చేస్తున్నాము. సో ఇక్కడ పెట్టినటివన్నీ కొంచెం కొంచెంగా దేవుడి దగ్గర పెట్టినటివన్నీ కొంచెం కొంచెంగా పెట్టుకొని తినేస్తున్నాను అనమాట. ఇక్కడ మా చోటుగాడు వడ కోసం వచ్చాడు. వాడికి వడ అంటే చాలా ఇష్టం అనమాట. సో వడ ఎత్తుకొని బెడ్రూమ్లోకి వెళ్ళి తింటాడు. ఆడు చూసావా వడ పెట్టమని ఎంత ముచ్చటగా అడుగుతాడంటే వాడు, వాడికి చిన్నప్పటి నుంచి అలా పడుకోవటం అలవాటు అనమాట. బాగా తినేటప్పుడు తల పెట్టుకొని అలా పడుకుంటాడనమాట, ఒళ్ళో పడుకుంటాడు. వాడి ఫీలింగ్ ఏంటంటే ఇప్పటికీ వాడు ఇంకా చిన్న పిల్లోడనే వాడికి ఫీలింగ్ అనమాట.
ఏం కావాలి చోటు?
ఇంకా నేను చెప్పేది నాకు.
ఇంకా
నువ్వు కనిపెట్టాను.
సరేలే పోవాయ్.
అందరం డిన్నర్ చేసేసిన తర్వాత ఇంకా వెళ్ళి పడుకునేసేదనమాట.
మెలకు వస్తే అప్పుడు లేస్తాం.
వీడు వచ్చేసరికి నా పక్కన వచ్చి పడుకునేదానికి వచ్చాడు. Then friends, మీకు ఈ వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా like, share with your friends and family. అలాగే ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.
నేను ఆడ పడుకోవాలి.
రే లేరా, రే చోటు, లైట్ ఆర్పేస్తా.